నమస్తే. ఆలేరు నియోజకవర్గం ధర్మారెడ్డి గూడెంలో ఉన్న, సో ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ నుంచి వస్తున్న క్రమంలో కాస్త ఆలేరును కూడా టచ్ చేసుకుంటూ వెళ్దాం. ఆ క్రమంలో భువనగిరి అట్లా పబ్లిక్ తోటి మాట్లాడుకుంటా వెళ్దామన్న ఆలోచన భాగంగా ఆలేరు నియోజకవర్గానికి ఎంట్రీ ఇచ్చిన. సో చాలామంది ఊర్లలో ఎట్లుంటుందంటే పొద్దుకంగానే అందరూ ఒక దగ్గర కూర్చుంటారు, ఏం జరుగుతూ ఉంది, సో వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతూ ఉంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతూ ఉంది అని చెప్పి ఇట్లా ముచ్చట పెట్టుకుంటూ ఉంటారు. సో అదే క్రమంలో ధర్మారెడ్డి గూడెంలో సో ఈ కానుగ చెట్టు కింద చాలామంది ముసలోళ్ళు కూర్చున్నారు. సో వీళ్ళంతా గవర్నమెంట్ నుంచి పింఛన్ తీసుకునే మహిళలు. సో నేను రాగానే వీళ్ళు అడుగుతా ఉన్నారు, రేవంత్ రెడ్డి 4000 రూపాయల పింఛన్ ఇస్తా అంటే ఆయన వైపు కొంత చూసి ఓట్లు వేసినాము, ఇంకా 2000 రూపాయలే పింఛన్ ఇస్తా ఉన్నాని చెప్పి సో వీళ్ళందరూ అంటా ఉన్నారు. సో ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో అందరికంటే ముఖ్యంగా ఇక్కడ ఇవి కనిపిస్తా ఉన్న ఈ పెద్ద ఆవిడ 120 సంవత్సరాలు ఉంటారట దగ్గర దగ్గర. అంటే గతంలో అంటే జమాన్లా వాళ్ళు తీసుకున్న ఫుడ్ క్వాలిటీ ఫుడ్ కాబట్టి సో ఈమె ఇంకా 120 ఏళ్ళు బతికింది. దండం పెట్టొద్దు, అట్లా దండం పెట్టొద్దు. సో ఈ అవతను కూడా ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో మనం తీసుకునే ఆహారం క్వాలిటీగా లేదు కాబట్టి దాదాపు చాలామంది 50 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు. హార్ట్ అటాక్లు వచ్చి లేకపోతే ఇతర అనారోగ్య సమస్యల వల్ల చాలామంది చనిపోతూ ఉన్నారు. కానీ ఈ అవ్వ ఆనాడు ఈ కలుషితమైన ఆహారం తీసుకోలేదు కాబట్టి ఇంకా 120 సంవత్సరాల దాకా అమ్మ బతుకుంది, ఇంకా బతకాలని కూడా కోరుకుంటున్నా. వినిపిస్తుందా నేను మాట్లాడేది?
అయ్యా.
వినిపిస్తుందా? ఎన్ని సంవత్సరాలు ఉంటావు అమ్మా నువ్వు? ఎన్ని ఏళ్ళు ఉంటావు నువ్వు?
ఓ ఎన్నేళ్ళు ఉంటుందో నాకు ఎరిక లేకుండా అయిపోయింది. అందరూ అయిపోయిండ్రు.
అన్నం తిన్నావమ్మా? తిన్నావా? వంట నువ్వే చేసుకుంటావమ్మా?
చేసుకుంటా. పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా?
ఎంత వస్తుంది? ఒక అందరికి వచ్చినట్టు నాకు వస్తుంది.
2000 వస్తుందా? వస్తుందా? ఏం చేస్తున్నావు 2000 ఏం చేస్తున్నావు?
అన్నీ తీసుకుంటాడు ఆయనే.
వాళ్ళే తీసుకుంటారా?
కొడుకే తీసుకుంటాడు.
కొడుకు తీసుకుంటాడా? ఆహా. ఇప్పుడు నీకు ఎవరెవరు తెలుసమ్మా? నీకు ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరో తెలుసా నీకు?
నాకు ఎవలా, నా కొడుకున్నాడు.
ఎవరు తెలియదా? నీ కొడుకున్నాడా?
కొడుకున్నాడు.
కేసీఆర్ తెలుసా నీకు?
కొడుకున్నాడు, నేనున్నా, ఇంకెవరు లేరు. నా కోడలు ఉన్నది. ఇంకెవరున్నారు బిడ్డ?
ఏం తింటావు రోజు? అన్నమే తింటావా? చపాతి తింటావా?
అన్నం తింటున్నా, అన్నం తింటున్నా.
రొట్టె తింటావా?
తింటా.
ఇప్పుడు మీకు కేసీఆర్ అయితే తెలుసు కదా?
ఆ!
రేవంత్ రెడ్డి కేసీఆర్ ఇద్దరు తెలుసా? కేసీఆర్ 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పనిచేసిండు.
అవును.
ఈయన వచ్చి సంవత్సరంన్నర అవుతా ఉంది.
అవును.
ఎవరి పరిపాలన మంచిదమ్మా?
మాకప్పుడైతే కేసీఆర్‌దే మంచిగున్నది అనిపించింది. ఆ!
ఎందుకు కేసీఆర్ ఎందుకు?
ఎందుకు అంటే ఆయన అన్నయ్య అన్ని కొన్ని చేసిండు. ఈయన అన్ని అబద్ధాలే అది అయితున్నాయి. ఆ! 6 హామీలు ఇచ్చిండు. ఏమేం చేసిండు?
ఇప్పుడు ఆయన కూడా 10 ఏళ్ళలో చాలా హామీలు ఇచ్చిండు కదా.
ఇచ్చినా కానీ కొన్ని కాకుంటే కొన్నైనా అమలైనయి అవి. ఆ! ఇక మరి ఈయన ఏం చేస్తాడో 5 ఏళ్ళ అయ్యే వరకు తెలియదు. ఆ! <chuckles> ఆ!
ఇప్పుడు ఈయన ఏమంటున్నాడంటే కొంత టైం ఇవ్వాలి, 5 ఏళ్ళు మాకు అవకాశం ఇచ్చారు కదా అని అంటాం.
అదే అదే మరి అందుకే టైం ఇవ్వకపోతే మనం ఏం చేస్తాం ఈ మధ్యలో ఎవరిని ఏం చేయలేకపోతాం కదా! ఆ! అంతే.
ఇప్పుడు మీకు వ్యవసాయం ఉందమ్మా?
ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉంది?
4 ఎకరాలు ఉంది.
అవునా? రైతు బంధు వచ్చిందా?
ఆ! వచ్చింది.
వచ్చిందా?
ఆ! వచ్చింది.
ఆహా. ఇంకా మీకు రైతులకు చాలా చేస్తా అని చెప్పిండు, రైతు కూలీలకు 15,000 రూపాయలు అని చెప్పిండు, బోనస్ అని చెప్పిండు, పంట బోనస్.
ఏమి రాలే అవి. ఏది రాలే. రైతు బంధు కూడా పోయినసారి తీయక ఇప్పుడు ఒకసారి ఇచ్చిండు. హ్మ్.
రుణమాఫీ జరిగిందా?
ఆ!
చేసిండు మీకు మంచిగా చేసిండు కదమ్మా మరి.
చేసిండు కానీ ఇప్పుడు ఒకసారి ఇడిచిపెట్టి ఇప్పుడు ఇన్ని హామీలు ఇచ్చి ఏం లాభం? వేయకున్నా అయిపోవు కదా. ఇప్పుడు కొందరు వచ్చే కొందరు రావా. ఈ బ్యాంకులు కూడా అందరికి బంద్గా మాఫీ కాలేదు కదా. ఇప్పుడు మన కుక్కలకైనా మనకు సరే కానీ చాలా మందికి కాలేదు.
ఇప్పుడు ఎవరమ్మా ఇక్కడ ఎమ్మెల్యే? ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే ఈయన బీర్లయ్యే
వచ్చిపోయిండే ఇప్పుడు గెలిచి సంవత్సరంన్నర అయింది.
ఎప్పటిది ఇటు వెనకాల తొంగి చూస్తాడు.
అంతేనా?
ఎట్లుండో ఆయన ముఖం మనకు తెలియదు.
అంతేనా? ఏమొస్తుందా మరి మీ ఓడిపోయిన మేడం గొంగిడి సునీత?
ఓడిపోయిన మేడం ఏమిటికి వస్తుంది? ఆ సార్ వస్తాడు, ఈడ వ్యవసాయం ఉంది, మహేందర్ రెడ్డి వస్తాడు.
వాళ్ళ ఆయన మహేందర్ రెడ్డి వస్తాడా? మరి ఎట్లమ్మా మీ ఇప్పుడు ఏమైనా మీకు ఏమైనా సమస్య ఉందనుకో ఎవరు చెప్పుకుంటారు మరి?
ఇక ఏం సమస్య ఏం చేస్తాం ఇప్పుడు? ఏది లేదు. ఇప్పుడు సర్పంచులు దిగిపోయి కూడా సంవత్సరం వచ్చే వచ్చే అంటుండు. ఏది దాది లేదు పిరాది లేదు ఇప్పుడు ఊరుకు, విన్నావా? ఏది గింత ఏదన్నా పని గిట్లుంది అడుగుదామన్నా కూడా ఎవరు లేకుండా అయ్యారు, విన్నావా? ఇక ఆ సెక్రటరీ ఉంటే ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో అయిపోతుంది అంతే.
అప్పుడు ఎలక్షన్లు అప్పుడు వచ్చిండా అయినా beerla ialaiah వచ్చిపోయిండా ఓటు?
ఏం రాలే, ఒక్కసారి వచ్చిండు, ఒక్కసారే.
ఎలక్షన్లు అప్పుడు కూడా ఒక్కసారి వచ్చిండా?
వద్దామైంది.
మొన్న పోయిరామ మీటింగ్ ఎల్కతుర్తిలో కేసీఆర్ మీటింగ్ అయింది వరంగల్లో, పోయిరా?
ఇక పోయిర్రు మొగోళ్ళు, పోయిర్రు. ఆడోళ్ళం పోలే కానీ మొగోళ్ళు పోయిర్రు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ బెటర్ అంటారు మీరు.
మేమైతే అంటున్నాం ఇక మరి ఈయన ఎట్ట చేస్తాడో చూద్దాం, ఈయన కోసెళ్తే ఏర్పడుతుంది కదా.
అవును.
ఆయన 10 ఏళ్ళు చేసిండు కాబట్టి కొంచెం అది అనిపించింది. ఈయన 5 ఏళ్ళు అయ్యే వరకు ఈయనది ఎట్లుంటుందో ఏర్పడుతుంది.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది, 2000 వస్తుంది.
ఎంత 2000 వస్తుందమ్మా? మరి ఇప్పుడు మీకు 4000 ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ, అడుగుతలేరా?
ఇస్తామన్నాడు, ఇస్తామన్నాడు. అడిగితే ఇస్తాం ఇస్తాం అంటారు, ఇస్తాం అంటారు. ఇయ్యలే, తీసుకోలే మేము. ఆయన వచ్చింది లేదు, మేము అడిగింది లేదు. అప్పుడైతే అన్నాడు, ఇప్పుడు కానొస్తలేడు. ఎవరిని పట్టుకొని అడగాలి? ఎవరిని అడగలేకపోతాం కదా. ఇస్తామని అయితే అప్పుడు చెప్పిండు, ఇప్పుడు ఇస్తలేడు.
ఇప్పుడు ఫ్రీ బస్ ఎక్కుతురామ్మా? ఫ్రీ బస్ ఇచ్చింది మహిళలకు.
మాకు ఏనాడో ఒకనాడు పోతాం, ఎక్కుతాం.
అంతే.
ఏనాడో ఒకనాడు పోతాం, మేము ఇంటికి పోతాం ఎక్కువ, మేము పోతాం ఎక్కుతాం.
ఇప్పుడు కరెంట్ ఎంత వస్తుంది? ఇప్పుడు ఎండాకాలం ఏమైనా ఎక్కువ వస్తుందా? 200 యూనిట్ కంటే ఎక్కువ వస్తుందా?
మాకు ఎవ్వరు లేరు, ఒక్కొక్కరు మేము ఉంటాం కానీ ఆయన ఏమిటి పెడతాం, చిన్న బుగ్గ తెల్లనాకు వేసుకుంటాం గంతిగా. ఒకరొకరికి చెట్ల కింద కూర్చుంటాం. ఫ్యాన్లు కూడా ఎక్కువ ఎందుకు నడుస్తాయి, నడవాయి కదా గంతే. ఈయన ఇట్లు కాలేదు కూడా మాకు తెలియదు కదా, అది ఎంత కాలిందో మేము చూడనే చూడమైతే మాకు తెలియదు.
ఇప్పుడు మీరేమనుకుంటారు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, కాంగ్రెస్ ఉన్నప్పుడు మంచిగా ఉండే?
టీఆర్ఎస్ఏ మంచిగా ఉంది.
టీఆర్ఎస్ మంచిగా ఉండేనా? మీరంతా టీఆర్ఎస్ వాళ్ళేంది?
ఇక మా టీఆర్ఎస్ వాళ్ళు అయితేంది, ఏఎస్ వాళ్ళు అయితేంది, కనబడేది మాకు మొదలు ఇచ్చిండు కనుక ఆ మాట మాట్లాడినాం. అట్లా మాకు మొదలు అప్పుడు తక్కువ ఉన్నది, 1000 ఉన్నప్పుడు 2000 చేసిండు కనుక అట్లా అన్నాం అంతే. ఈయన 4000 ఇస్తున్నా అన్నాడు, ఏది లేదని మేము అట్లా అన్నాం అట్లా అంతే.
ఏం మారింది ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో? మీ ఊరేమైనా మారినట్టుగా అనిపిస్తుందా?
ఏ మారలే, ఎట్లుందో గట్టిన ఉంది.
ఎట్లుందో గట్టిగా ఉందా?
ఇంకా రోళ్ళు నూకేటోళ్ళు కూడా లేరు, వాళ్ళకి చెప్పేటోళ్ళు కూడా లేరు. ఏం మారలే.
నీకు పింఛన్ వస్తుందమ్మా? పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది 2000.
ఎంత వస్తుంది? 2000. ఏం చేస్తున్నావు మరి 2000?
కడుపు తింటున్నా, ఉప్పు మిరపకాయ కొనుక్కుంటున్నా, దవాఖానకు పెట్టుకుంటున్నా.
హాస్పిటల్కి ఎందుకు? గవర్నమెంట్ హాస్పిటల్ లేదా?
ఏ ఆసుపత్రికి పోను, ప్రైవేట్లో చూపించుకుంటా.
ప్రైవేట్లో చూపించుకుంటావా? ఇప్పుడు ఈ ఆశా వర్కర్లు వచ్చి ఇచ్చిపోతారు కదా ఏమైనా టాబ్లెట్స్ అదొకటి ఇదొకటి ఇస్తలేరు అట్లా?
ఏ పెడతలేరు.
పోయినావా మొన్న మీటింగ్ పోయినా వరంగల్కి?
పోలే.
పోలేదా?
పోలే, ఆడోళ్ళే పోయారు.
ఎందుకు రమ్మని చెప్పలేదు ఎవరు?
నేను పోతాను సారు, నా సాధన అయిపోతాను నేను.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు మంచిగా ఉందా?
టీఆర్ఎస్ఏ మంచిగా ఉండే.
ఎందుకు టీఆర్ఎస్ మంచిగా ఉండే?
ఇక అన్నిటికీ ఇచ్చిండు అందరికీ, నీళ్ళ పది కొడుకు పిల్లలు కాని వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఇచ్చిండు, పెళ్లి చేసిన వాళ్ళకి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు. కానీ ఇక ఇప్పుడు ఏది లేదు.
ఇప్పుడు ఈయన ఏమి చేస్తలేడా? బస్సు ఇస్తున్నట్టుగా ఫ్రీ బస్సు మీకు.
ఇంకా పిరి బస్సు తీట వాటి పెట్టుకుండు. ఎందుకు పెట్టుకుండు పిరి బస్సు? అందరు పోతుండ్రా పిరి బస్సుకు, పని లేక పెట్టుకుండు. పిరి బస్సు ఏనాడు లేదు, మేము పుట్టిన నుంచి లేదు పిరి బస్సు.
అంతేనా? మీకోసమే పెడుతున్నట్ట, పైసలు లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కానీ.
ఇబ్బంది ఉంది, ఇబ్బంది.
వస్తుండ అయినా మీ ఎమ్మెల్యే beerla ilaiah వస్తుండా?
వత్తలేడు, ఈ టెంకలు కనబడడే లేదు.
వస్తలేడా? అంతేనా?
ఆ ఓట్లే అన్నప్పుడే వచ్చిండు ఒకనాడు, ఇక మళ్ళీ లేదు.
అంతే.
ఎన్నడూ రాలే.
మీరమ్మా మీకు కూడా పింఛన్ వస్తుందా?
మాకు వస్తలేదు సారు. మాకు 2 నెలలు చచ్చిపోయింది, 2 ఏళ్ళు అవుతుంది, వస్తలేదు.
అప్లై చేసుకోలేదా మరి?
చేసుకున్నా చేసుకున్నా కానీ వస్తలే.
ఏమంటారు మరి అడిగితే?
వస్తుంది వస్తుంది, కొత్త పింఛన్ వస్తుంది అంటుండ్రు సారు.
మీరేమనుకుంటారు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
ఈ ఇద్దరు అన్నదమ్ములు లెక్కనే సార్, ఇక ఎవరు గెలిచేది ఏమో తెలియదు. మనం ఇప్పుడు చేసే ఉపయోగం అయితే చేస్తుండు, అయితలేదు. ఇప్పుడు మనం అనుకోగానే కొత్త కింద ఈగ వచ్చినట్టు అనిపిస్తుంది సారు. ఇప్పుడు మనం అనేది ఏం లేదు, ఇక వాళ్ళు మంచోళ్ళు గారు వీళ్ళు చేస్తుంటే ఇప్పుడు కొన్ని పాతగా 10 ఏళ్ళు చేసిండు కాబట్టి ప్రపంచం ఆయనది ఎట్లా అయిపోయింది. ఈ చేసిండు చేసిండు అంటే ఇక ఈయనే చేసేది ఇప్పుడు కొన్ని రోజులు అయితేనే తెలుస్తుంది సారు.
అవును.
ఎవరమైనా ఇప్పుడు మేము ఏర్పడంగానే మేము అన్నీ కొనుక్కోవాలంటే మాకు వెళ్తుందా సార్? మా ముచ్చట చెప్తున్నా.
ఇప్పుడు ఈయనేమంటున్నాడు, ఆయన 10 ఏళ్ళు ఆగం చేసిండు కాబట్టి ఇబ్బంది అవుతుందని ఈయన అంటుండు మరి.
మాకు ఆగమేం చేసిండు సారు, మంచిగానే చేసిండు. కానీ ఇక ఈయన కూడా కొత్తగా ఉండాలి, ఈగది వచ్చినట్టు అంటారు సార్. ఇప్పుడు సంసారం చేస్తుంటే ఏదైనా అంతే కదా సారు, వస్తుంటే వస్తాయి, మళ్ళీ వచ్చేది చూడాలి మనం అనంగానే కావుగా సారు ఎవరమైనా కానీ. టీఆర్ఎస్ మంచిది మంచిది అని అంటున్నాం. గెలిచినప్పుడు ఎవరిదైనా మంచిది అంటే 10 ఏళ్ళు ఉంటే తెలుస్తుంది. మరి ఇప్పుడు కొద్దిగా గొప్పనేనా ఇప్పుడు మాట ఆడదైనా ఏది దులుతున్నాం. ఇప్పుడు బస్సులు బస్సులు అన్నారు, బస్సులకు పోతురు, పోయేటోళ్ళు పోతురు, కానీ ఊరు ఏం పోతుంది ఇక? ఎండలకే నీడలకు గాయపట్టే.
మరి ఎందుకు ఓడగొట్టినాం అంత టీఆర్ఎస్ అంటారు, ఇవరు ఓడగొట్టిరు ఎందుకు మరి?
ఓడగొట్టిరంటే ఇక మన ఎమ్మెల్యే సార్ ఏం చేసుకుందో ఏం కథనో, ఊర్లో పంటి మొత్తం ఓడిపోయింది కదా సారు. మేమే ఓడగొట్టాం, మా ఊరే ఓడిపోయిందా, అంతా ఓడిపోయింది. అక్కడక్కడ ఓడిపోయింది, ఇక్కడ ఓడిపోయింది. ఇక మరోసారి చూస్తారో మరి ఎట్లా చేస్తారో ఇక మేడాన్ని.
అంతే. ఏడికి వేస్తారమ్మా మీరు?
ఇక్కడనే ఉన్నాం. ఏడికి అవును, మీరు వచ్చిరని వచ్చినాం.
నేను వచ్చాను, వచ్చారు ఎడికి?
ఏం జరుగుతుందని వచ్చినాం చూద్దామని.
ఇప్పుడు రోజు పొద్దుకంగా ఇక్కడ మీటింగ్ పెడతారా?
పెడతారు, మంచిగానే పెడతారు మీటింగ్. ఎందుకంటే మాకు ఇట్లయితే మస్తు కూర్చుంటారు ఇంకా.
ఇప్పుడు ఏమైనా పనికొచ్చే ముచ్చట ఉంటుందా, అంతా పనికిరాందే ఉంటుందా అమ్మా?
ఇక అన్నీ ఉంటాయి, పనికి వచ్చేటివి ఉంటాయి, పనికి రానివి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్నీ.
ఇక బతుకుదేరు ముచ్చట మాట్లాడుకుంటారు ఏమున్నా ముసలోళ్ళు.
ఇప్పుడు కేసీఆర్ వేయండు, రేవంత్ రెడ్డి వచ్చిండుగా, ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఎట్లుంటుంది, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకున్నది, మనకు నచ్చినట్టు మనకున్నది. మనకేం మంచి లేదు అనిపిస్తుంది మరి వాళ్ళు మంచిగానే ఉంది అంటారు, ఎవరి తరపున వాళ్ళు మాట్లాడుతారు, మనదే ఉంటుంది ఇక.
ఇప్పుడు మీకైతే మంచిగా అనిపిస్తలేదా?
మాకేం మంచిగా అనిపిస్తలేదు మరి.
ఏమి ఇబ్బంది అవుతుంది?
అన్నిటికీ ఇబ్బంది.
దేని?
పైస ఆయన 2000 ఇచ్చినా వాడు ఒక ముందుకు ఇచ్చేది. ఈ 2000 ఇచ్చినా సరే పోతలేవు, అవి నెలలు కూడా అవుతుంది. మళ్ళీ ఎంతైనా అప్పటి అన్ని ఇస్తలేడు కదా.
ఎంత కావాలి మరి? ఎంత కావాలి?
అన్నిటికీ న్యాయమే ఉండి ఆయన. ఇప్పుడు ఏం లేదు బిడ్డ.
ఇప్పుడు ఆయన 2000 ఇచ్చిండు, ఈయన 2000 ఇస్తుండుగా.
ఆ 2000 ఇచ్చినా తప్పకుండా ఇచ్చేది. ఏమైనా వెనక ముందు ఇచ్చేట వరకు అవి నెల వచ్చేట వరకు కూడా సరిపోతలేవు.
ఇప్పుడు వెనక ముందు వస్తున్నాయా? అవునా?
అవు నిజమే.
ఇప్పుడు ఈ నెల వచ్చిందా పింఛన్ వచ్చిందా?
వచ్చింది నిన్న ఇచ్చారుగా, నిన్న వచ్చింది, మొన్న వచ్చింది.
అవునా? వస్తుండా మీ ఎమ్మెల్యే వచ్చిపోతుండా అప్పుడప్పుడు?
ఎవ్వరు వస్తలేరు.
వస్తలేరా? ఎవరికి వేసినావు అప్పుడు? కారు గుర్తుకేసావా, చేయి గుర్తుకేసావా? అప్పుడు కారు గుర్తుకేసావా?
కారు గుర్తుకేసిన.
ఓడిపోయిందిగా మీ మేడం అయినా కానీ.
మరి మాకు ఇల్లు కూడా ఇస్తలేడా ఇప్పుడు, మేము లేమని వేయలే మరి.
నువ్వు ఓటు వేయలేగా మరి? మరి కారు గుర్తుకేసి ఇల్లు అడుగుతున్నావు మరి?
మరి ఆయన ఆడుండని అడగాలి చెప్పు మరి. నేను ఉన్నోళ్ళు లేరా ఇది, లేనోళ్ళు లేరా ఇది.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంటుండేనమ్మా?
అదే మంచిగా ఉండేది.
అవునా?
అవు మంచిగా ఉండే, ఓడిపోక ముందుకే వచ్చేది.
అవునా?
అవు.